రాత్రి మాజీ ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ గారితో ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ జగన్ గారి కమిట్మెంట్, జగన్ గారు ఐఏఎస్ అధికారులకి వాళ్ళకి ఎంత గౌరవం ఇస్తాడు, జగన్ గారు ఎంత నమ్ముతాడు ఒక వ్యక్తుల్ని, జగన్ గారి నమ్మకాన్ని కొంతమంది కోవట్లు వమ్ము చేసినా కూడా దానికి కుంగిపోకుండా మళ్ళీ పూర్తిగా తను ముందుకెళ్ళిన విధానం, ఎన్ని ఎదురు దెబ్బలు అధికారంలో ఉండగా ఎదురైనా కానీ తను అనుకున్న సాధించాడు అనిపించింది నాకైతే. మీరు ఆ ఎపిసోడ్లో నాడు నేడు స్కీమ్స్ గురించి జగన్ గారి తపన, ఆర్బీకేల గురించి జగన్ గారి తపన, ఈ రెండు ఇన్సిడెంట్లు తపన పడుతూ జగన్ గారు ఎలా ముందుకు తీసుకెళ్లాలనుకుంటే ఎల్వి సుబ్రహ్మణ్యం గారి అడ్డేసి బ్రేక్ కట్లేసి ఎలా చేశాడో మనందరం చూసాం. వాస్తవానికి జగన్ గారి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు నాడు ఎలా అడ్డుపెట్టాడో మనందరం చూసాం. ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని ఏదైతే ట్రాన్స్ఫర్ చేశాడు, బదిలీ చేశాడు సిఎస్గా జగన్ గారు. ఆ తర్వాత ఎన్నికల కమిషన్ అప్పుడు ఉన్నటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు, ఆయన చేసిన హంగామా మనం చూసాం. ఆయనైతే ఎన్నికల కమిషన్ హోదాలో ఉండి బీజేపీ నాయకులుగా ఉన్నటువంటి అప్పుడు తెలుగుదేశం కోవట్లు కామినేని శ్రీనివాసరావు, ఆ తర్వాత సుజనా చౌదరిని హైదరాబాద్లో హోటల్లో కలిసింది మనం చూసాం. ఆ తర్వాత మనకు కొన్ని పెద్ద వ్యవస్థలో కొంతమంది పనిచేసింది మనం చూసాం. ఇవన్నీ జగన్ గారి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి పరిచయాలతోటి ఆయన్ని ముందుకు పోకుండా టైం వేస్ట్ ప్రక్రియలు చేపిస్తూ ఆయన ప్రభుత్వాన్ని పూర్తిగా ఇరుకుని పెట్టే ప్రయత్నం చేశారు కొంతమంది కోవర్ట్లతో అనిపించింది నాకు. రాత్రి ప్రవీణ్ ప్రకాష్ క్లియర్గా చెప్పాడు నాడు నేడు గురించి ఆయన పడ్డ తపన. ఇక వ్యవస్థలు నాశనం అయిపోయినాయి, వ్యవస్థలు నాశనం చేశారు అని చెప్పి జగన్ గారి పైన ఏదైతే విమర్శలు చేశారో ఈ కోవర్ట్లు లాంటి వ్యక్తులకి అడ్డుకట్ట వేయటం ద్వారా వాళ్ళ కోపం వచ్చి వాళ్ళు బాధపడిపోయి వ్యవస్థలు నాశనం, వ్యవస్థలు నాశనం. ఆ కోవర్ట్లకు అడ్డుకట్ట వేయడం వల్ల ముఖ్యమంత్రి గారు ఒక ఆదేశం జారీ చేస్తే సిఎస్ గారు పనిచేయాలి. సిఎస్ గారు అందుకు పనిచేయలేదు అనుకుంటే ముఖ్యమంత్రి గారు బదిలీ చేసుకుంటారు. ఇప్పుడు దాన్ని వేరే సిఎస్ చేస్తే ఆదేశాలు అదిగోదు వ్యవస్థ నాశనం. అదే మీరు చెప్పాలనుకుంది. నా నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఐఏఎస్ ముందు కానీ, లేకపోతే ఏ సిఎస్ గారి ముందు కానీ, ఏ ప్రభుత్వ అధికారుల ముందు కానీ ఇదిగో పలానా పార్టీ వాళ్ళు పనిచేయండి, పలానా వాళ్ళు పనిచేయమని ఎప్పుడు చెప్పాల. నా నాయకుడు బహిరంగంగా ఏనాడు కూడా పక్క పార్టీ వాళ్ళకి మంచి చేస్తే మీరు పాము పాలు పోసినట్టే అని ఎవరు చెప్పరు. ఎందుకంటే పక్క పార్టీ వాళ్ళకైనా ఏ పార్టీ వాళ్ళకైనా పనిచేయాల్సింది అధికారులే. ప్రభుత్వం ఆలోచన చేస్తే పాలసీ మేకింగ్ అధికారులు పనిచేయాలి. నా నాయకుడు ఎప్పుడు అధికారులు తప్పుదోవ పట్టించలే.
నాకు రాత్రి ఇంటర్వ్యూ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇంకా గౌరవం, ప్రేమ పెరిగింది. నాడు నేడు గురించి అన్నా ఇది నా మానసపుత్రిక, ఇది లైఫ్ చేంజ్ అవుద్ది, ఆర్బీకేలన్నీ రైతులకు మంచి క్వాలిటీ రావాలి, విత్తనాలైనా ప్రైవేటు వాళ్ళు ఇంటర్ఫీరెన్స్ ఉండకూడదు, పూర్తి గవర్నమెంట్ ఇంటర్ఫీరెన్స్ అనేది ఎలా ఉండాలంటే ఈ నాడు నేడు స్కీమ్స్లో గవర్నమెంట్ కార్పొరేట్ స్కూల్స్ లెవెల్లో స్కూల్స్ మెయింటైన్ చేయాలి ఇదని చెప్పి ఆయన పడ్డ తపన కనిపించింది. ఆ ప్రవీణ్ ప్రకాష్ మాట్లాడుతున్న విధానం చూస్తే జగన్ గారు ఇంత తపన పడ్డారా అనిపించింది. ఈరోజు మోస్ట్ సాటిస్ఫైడ్ సీఎం ఈ ఇన్నేళ్ల లైఫ్ లాంగ్ ఈ ఏదైతే 1952 దగ్గర నుంచి ఈనాటి వరకు మన రాష్ట్రాలకు పనిచేసినటువంటి ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళందరికంటే కూడా మోస్ట్ సాటిస్ఫైడ్ సీఎం జగన్ గారు. ఆయన ఎంత మార్పు చేశారనేది జనాలకి ఇప్పుడిప్పుడు అర్థమవుతా ఉంది. జగన్ గారు వ్యవస్థలు నాశనం చేశారు ఐదని మాట్లాడుతున్నారు చూడండి, వీళ్ళందరికీ ఒకటే చెప్పండి, కోవట్లకు అడ్డుకట్టేశారు కాబట్టి వ్యవస్థలు నాశనం అయిపోయింది. అక్కడ ప్రవీణ్ ప్రకాష్తో ఇంటర్వ్యూ చేస్తున్న సందర్భంగా వామ్మో ఇంక పెద్ద పెద్ద అలిగేషన్లు, పెద్ద పెద్ద ఏమన్నా అసలు ఎంత జగన్ గారు వ్యవస్థను నాశనం చేశారు, అన్ని వ్యవస్థలు కుప్ప కూలిపోయినాయి అన్నారు కదా, ఎన్ని క్వశ్చన్లు అడుగుతారు ఐదు అనుకున్నాం. ఆడికి పోతే ఏదీ లేదు, ఆ రంగులేంది, దానికి సమాధానం చెప్పాడు ప్రవీణ్ ప్రకాష్ గారు. పక్క రాష్ట్రంలో ఇలా వేస్తున్నారు, ఆ మోడల్లోనే తీసుకున్నాం మేము, దాంట్లో ఏముంది ఐదు అని చెప్పి మాట్లాడాడు. ఆ తర్వాత నాకు అనిపించింది, నాకు అది మరి కరెక్టో తప్పో నాకు తెలియదు. మరి అన్నా క్యాంటీన్కి చంద్రబాబు నాయుడు గారు 2019 ఎలా వేశారు? 2024 తర్వాత గెలిచాక కొన్ని కొన్ని ఏరియాలో పచ్చ రంగులు వేసినటువంటి పంచాయతీ కార్యాలయాలు మేము చూడలేదా? మరి ఇక ఇదే రాధాకృష్ణ గారు మాట్లాడతారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారి ఇష్యూ తీసుకొచ్చినప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారి ఇష్యూ నాడు నేడు సంబంధించినటువంటి ఆకునూరు మురళిని తెలంగాణ రిటైర్డ్ ఐఏఎస్ని ఇటు బదిలీ చేయడానికి ఆయన జీవో వేయలే. ఆ తర్వాత వైఎస్ఆర్ అవార్డ్స్కి సంబంధించినటువంటి మెమో జారీ చేశాడు. ఆ వైఎస్ఆర్ అవార్డ్స్కి సంబంధించినటువంటి ఆర్థిక శాఖ ట్రాన్సాక్షన్ సంబంధించి క్యాబినెట్లో చర్చ రావాల్సినప్పుడు ఏదైతే వేరే ఇష్యూ ముందు రావాలి, ఇది తర్వాత రావాలన్నప్పుడు ఇది ముందు వచ్చిందని చెప్పి మెమో జారీ చేశాడంట. ఇది ప్రవీణ్ ప్రకాష్కి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పాలసీకి మెమో జారీ చేయడం ఏంటి? దానిపైన జగన్ గారికి ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకంటే because ప్రభుత్వ పరిపాలనని ఇదే ఇష్యూ ఆయన జగన్ గారు సీరియస్ డెసిషన్ తీసుకుంది ఎప్పుడంటే ఈ మెమో జారీ చేసింది ఎవరికి బయటకు తెలియపోయినా తర్వాత రోజు ఇండియన్ ఎక్స్ప్రెస్లో పెద్ద హెడ్లైన్ పేపర్లు వచ్చింది. అంటే జగన్ గారి పాలసీ మేకింగ్లో ఏం జరుగుతుంది, సీఎంఓలో జరుగుతున్న విషయాలు ప్రతిదీ మీడియాకి ఎలా వెళ్తాయి అంటే జారీ చేసింది వీళ్ళిద్దరి మధ్య అయినప్పుడు అక్కడ ఎల్వి సుబ్రహ్మణ్యం గారి పైన సీరియస్ డెసిషన్ తీసుకున్నారు. ఆ తర్వాత అదే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు పచ్చ మీడియా అది 4 ఏళ్ళు డిబేట్లు పెట్టాడు. 4 ఏళ్ళు వాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళి జగన్ గారి పైన దుష్ప్రచారం చేసుకుంటూ వచ్చాడు. ఎల్వి సుబ్రహ్మణ్యం గారి తీరు ఎట్లా ఉంది? లేస్తే జగన్ గారికి ఏం తెలియదు నేను నేర్పియాలా, జగన్ గారికి ఏం తెలియదు నేను నేర్పియాలి, జగన్ గారికి ఏం తెలియకపోతే 9 నెలల్లోనే ఎక్కిన 9 నెలల్లోనే అంత కరోనా ప్రపంచవ్యాప్తం భయపడుతున్న సందర్భంలో ఆయన అంత బాగా ఎలా చేయగలుగుతాడు? అంత బాగా ఎలా చేయగలుగుతాడు?
నిజంగా అధికారులు ఈరోజు మాట్లాడుతూ ఉంటారు చూడండి, కొంతమంది సిఎస్ అధికారులు. పివి నరసింహారావు స్టోరీ చెప్పారు, పివి నరసింహారావు గారి స్టోరీ. నేను రాధాకృష్ణ దానికి నేను చెప్పదలుచుకున్నా ఏం చెప్పాడు, పివి నరసింహారావు గారు విజయవాడలో గొడవలు జరుగుతుంటే ఆయన కారు వేసుకొని వెళ్తుంటే సిఎస్ ఆపేలేక ఆగాడు. వెంటనే కారు నేను వెళ్తానయా అని పివి నరసింహారావు గారు చెప్తే కారు డ్రైవర్ నువ్వు దిగాని అది ఇది అంటాడు. ఆయన దిగమనేది అంటే నేను మీరు నాకు హెడ్, నాకు అతని వర్కర్, నేను అతని హెడ్ అని చెప్పి సిఎస్ ఆపేశాడంట. మరి ఇదే నేను స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నా, ఇదే స్ట్రైట్ సిఎస్ అధికారులు హెడ్ అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు అధికారుల్ని సీరియస్గా హెచ్చరిస్తున్నా, వార్నింగ్ ఇస్తున్నా అధికారులు సరిగ్గా పనిచేయట్లేదు అంటే సిఎస్ బాధ్యత తీసుకొని ఎంతమందిని ఏం చేశాడు, ఎంత బాగా పనిచేశారు? 2004 ముందు ఎంతమంది ఐఏఎస్లు వీటన్ని ఇబ్బంది పడ్డారు? 2014 నుంచి 19 వరకు ఏం జరిగింది రాష్ట్రంలో చూడలేదా? ఏం జరిగింది చూడలేదా? సిఎస్ కనీసం ఎంఆర్ఓ వనజాక్షిని రోడ్డు పడేసి కొడితే, ఆడ ఇసుకలో పడేసి కొడితే ఏం చెప్పారు? ఎవరు పంచాయతీ చేశారు? ముఖ్యమంత్రి గారికి ఏం సంబంధం? ఇవన్నీ లేవా? ఇవన్నీ జనాల్లో తెలీదా? ఎవరిని బూజింగ్ చేయడానికి? అంటే మీకు జగన్ గారు అంటే ద్వేషం, జగన్ గారి పైన మీరు రగిలిపోతూ ఉంటారు. జగన్ గారు సీఎం అవడం భరించలేకపోయారు. ఆ తర్వాత జగన్ గారు ఆయన ఆలోచన పందాన్ని పూర్తి స్థాయిలో ప్రజలు ఇంప్లిమెంటేషన్ చేసి పూర్తి ప్రజల్లో మార్పు కానీ తీసుకొస్తే మన మంచి రోజులు ఉండవు అని చెప్పి భయపడి దుష్ప్రచారం చేశారు. ఆయనకి అడ్డుకట్టేయాలనే ఆలోచనతో కోవట్లను తయారు చేశారు. ఆ కోవట్ల నుంచి పూర్తి మొత్తం ఇట్లా అట్లా తిప్పేశారు. అది క్లియర్గా అదే అర్థమవుతుంది, నిజంగా అదే అర్థమవుతుంది. లేకపోతే ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఎలా పనిచేయాలి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన హయాంలో కానీ ఇటువంటి జరిగితే ఆయన టాలరేట్ చేస్తారా? అరే నాకు సింపుల్, నాకు బాగా గుర్తు, ఆయన ఐవైఆర్ కృష్ణారావు గారు కేవలం ఫేస్బుక్లో పోస్ట్ షేర్ చేశారు. బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న ఆయన, ఆ పెద్ద ఆయన వెంటనే సస్పెండ్ చేశాడు ఆ బ్రాహ్మణ కార్పొరేషన్ నుంచి. అంత అభద్రతా భావంతో చంద్రబాబు నాయుడు గారు పనిచేసేవాళ్ళు. దానికి మీరు అందరూ ఒత్తాసు పలుకుతారు, ఏ సూపర్ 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 అని. అదేంది అంటే మీ ఆలోచన పందా, మీ విధానం ఇలాగే ఉంటుంది. బేసికల్లీ ఆ ఇంటర్వ్యూ మాత్రం జగన్ గారి గురించి హత్తుకునే మాటలు. జగన్ గారు ఎలా బి రాజశేఖర్ అనే ఆ ఐఏఎస్ అధికారిని నమ్మాడు, ఆ తర్వాత ఆ కమిట్మెంట్ ఆయనకి ఆ వర్క్ పట్ల ఎంత చిత్తశుద్ధి ఉంది, ఆ వర్క్ని పూర్తిగా సక్సెస్ఫుల్గా నడపడంలో కానీ ఒక మంచి మార్పు అనేది తీసుకొచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో జగన్ గారి గురించి అయితే మాత్రం హత్తుకునే ఆ ఎపిసోడ్ మీరు చూడండి. మిగిలిందంతా ఎపిసోడ్ పెద్ద ట్రాష్, అదేమి లేదు, ఏదో భూతద్దంలో చూపించాలని ప్రయత్నం ఇన్నాళ్ళు చూపించింది, వీళ్ళే కడిగేశారు మొత్తం. వ్యవస్థలన్నీ బాగానే ఉన్నాయి, ఏం ఇబ్బంది లేదు, అంతా చక్కగా బాగుంది, వీళ్ళు చేసే దుష్ప్రచారం తప్పితే.